హాయ్ ఫ్రెండ్స్, అస్సలు వంట రాని వారైనా కొత్తగా వంట నేర్చుకునేవారైనా ఈ టిప్స్తో చేస్తే అరిసెలు సూపర్గా వస్తాయి. మొదటిగా అరిసెలు పర్ఫెక్ట్గా రావాలంటే రేషన్ బియ్యం కుదిరితే తీసుకోండి. కేజీ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు కడిగిన తర్వాత పద్దెనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆరు గంటలకు ఒకసారి కడిగి నీళ్లు మార్చుకోవాలి, లేదంటే బియ్యం అయితే పులిసిపోతాయి. పద్దెనిమిది గంటల తర్వాత బియ్యాన్ని మరొకసారి కడిగి పొడి క్లాత్ మీద అంటే కాటన్ క్లాత్ మీద వేసి గాలి కారనించాక ఈ మాత్రం తడి అంటుకున్నప్పుడు పిండి పట్టించుకొని పిండి మనం ఆడించుకున్నాక ఇలా నొక్కి పెడితే ఈ మాత్రం ఉండ కన్సిస్టెన్సీ తడి ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. తర్వాత పిండిని అయితే ఖచ్చితంగా చల్లించుకోవాలి. చల్లించుకున్న పిండిని తడారిపోకుండా నొక్కి పెట్టి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పిండి చల్లించుకోకుండా చేసుకుంటే అరిసెలు విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఖచ్చితంగా చల్లించుకోండి. బెల్లాన్ని అయితే ముప్పావు వంతు అంటే ముప్పావు కిలో బెల్లం తీసుకొని తరిగి ఒక గిన్నెలో వేసుకొని తడిచేంత వరకు మాత్రమే కొద్దిగా నీళ్లు పోసుకొని పాకం తీసుకోవాలి. బెల్లం స్టవ్ మీద పెట్టుకొని బెల్లం మొత్తం కరిగిన తర్వాత పాకం నీళ్ళను ఒకసారి ఫిల్టర్ చేసుకోండి, నలకలు లేకుండా. ఫిల్టర్ చేసుకున్నాక పాకం నీళ్ళను స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉంటే పాకం వస్తుంది. ఏమాత్రం ఫ్లేమ్ పెంచినా రంగు మారిపోతుందండి, బెల్లం కదా. అస్సలు రంగు మారకుండా ఉండాలంటే లో ఫ్లేమ్లోనే కలుపుతూ పాకం తీసుకోవాలి. కాస్త తిక్కుగా అవుతున్నప్పటి నుంచి మనమైతే ఒకటికి రెండు సార్లు కొద్దిగా నీళ్ళల్లో కొద్దిగా పాకాన్ని వేసుకుంటూ చెక్ చేసుకోవాలి. ఫస్ట్ టైం మనకి జెల్లీ కన్సిస్టెన్సీ వచ్చింది కదా, రెండవసారి చూడండి ఈ మాత్రం మనకి సాఫ్ట్ బాల్ కన్సిస్టెన్సీ వచ్చిందంటే పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టు. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పావు కప్పు నెయ్యి వేసి కలిపేసుకున్నాక తడిపిండిని కొద్ది కొద్దిగా బ్యాచెస్ వైజ్ వేసుకుంటూ మొత్తం పిండి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు అనేవి లేకుండా కలుపుకుంటూనే కొద్ది కొద్దిగా పిండిని కావలసినంత వేసుకుంటూ కలుపుకోవాలండి. మనం ఒక స్టేజ్లో పిండి అనేది కాస్త తిక్కుగా అవుతుంది, అప్పటి నుంచి కొద్ది కొద్దిగా వేసుకోవాలి, జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక పిండి వేసుకోవటం ఆపేసి మరొక పావు కప్పు నెయ్యి కానీ, నెయ్యి ఇష్టం లేని వారు నూనె కానీ మొత్తం అంతా స్ప్రెడ్ చేసి వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు గంటల పాటు పక్కన వదిలేస్తే పాకం అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా పాకాన్ని తీసుకొని చపాతీ పిండిని ఒత్తుకున్నట్టు సాఫ్ట్ డోలాగా అయినంత వరకు ఒక రెండు నిమిషాలు ఒత్తుకొని అరిసెలు వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయండి. అరిసెలు అనేది చక్కగా కుదురుతాయి. తర్వాత చిన్న చపాతీ ముద్దలాగా తీసుకొని ఒక కవర్ తీసుకొని దానిపైన ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇక్కడ చూపించిన విధంగా అర ఇంచు మందంగా ఒక చిన్న సైజు చపాతీలాగా ఒత్తుకొని అరిసెలు వేయించుకోవటమే. ఆయిల్ కాగిందా లేదా అన్నది చెక్ చేసుకోవడానికి చిన్న అరిసెలాగా చేసి వేసుకుంటే వెంటనే పైకి పొంగితే పర్ఫెక్ట్గా కాగినట్టు అరిసెలు వేసుకొని వేయించేసుకోవటమే. అరిసెలు వేసుకున్నప్పుడు ఇలా పూరీలాగా పొంగుతూ వచ్చాయంటే మనం చేసుకున్న పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. రెండు వైపులా మంచి రంగు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించేసుకొని ఆయిల్ని ఇక్కడ చూపించిన విధంగా ఒత్తేసుకోవాలి. నువ్వులు ఇష్టపడేవారు నువ్వులు అద్దుకుని కూడా అరిసెలను తయారు చేసుకోవచ్చు. ఇలానే అరిసెలన్నీ తయారు చేసుకున్నాక చల్లార్చుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా పాడవకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్గా ఉంటాయండి.
రాబోయే సంక్రాంతి పండుగకి నేనే చెప్పిన టిప్స్తో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. ట్రై చేశాక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. తక్కువ పిండిని మిక్సీ జార్లో పట్టించుకొని చేసుకోవడం ఎలా అనేది వీడియో కూడా ఛానల్లో ఉంది, చూసేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.